ప్రచారకులు, సంస్కృత ప్రచారకులు. ఎక్కడ సంస్కృతం గురించి ఒక వాతావరణం ఉండాలంటే అక్కడ పీటీజీవి రంగాచార్య వారు ఉండవలసిందే. అనేక సంస్థల ద్వారా అనేక సత్కార్యాలు నిర్వహించిన వారు, అనేక సన్మానాలను పొందినవారు. వారి గురించి పరిచయం చేయడానికే చాలా సమయం పట్టే పరిస్థితి ఉన్నా నిలువెత్తు సంస్కృతమూర్తి శ్రీమాన్ పీటీజీవి రంగాచార్య వారు. వారికి గండపెండేరం వచ్చింది అని నేను చెప్పక్కర్లేదు, కాలికి ఉంది. వారికి ఒక సువర్ణ కంకణం వచ్చిందని నేను చెప్పక్కర్లేదు, వారికి ఉంది. అలాంటి పురస్కారాలు అనేకం పొందినవారు. సంస్కృత భాషా ప్రచారకులు, సంస్కృత పండితులు, రాష్ట్రపతి పురస్కార గ్రహీతలు, సంస్కృత శతావధానులు, విశ్రాంత ఉపన్యాసకులు ఉవ్వె శ్రీమాన్ పీటీజీవి రంగాచార్య స్వామి వారికి శ్రీమద్ రఘునాథ దేశిక విశేష పురస్కారం సమర్పించుతున్నాము.
కోటలో జరగబోయే కార్యక్రమానికి దాసుడు కృతజ్ఞతాబుద్ధిగా సమర్పిస్తున్నామని స్వామివారు.
ఒక వాస్తవమైన విశేషం ఏంటంటే, ఈ మధ్యలో 1,00,000 రూపాయల పురస్కారం పీటీజీవి రంగాచార్య గారికి ఒక పెద్ద సంస్థ సమర్పిస్తే దాన్ని 2 భాగాలుగా చేసి, 4 భాగాలుగా చేసి, అది మీరు చెప్పండి.
పెద్దల ఆదేశం. తిరుమల తిరుపతిలో ఉండేటువంటి సంస్కృత విశ్వవిద్యాలయం, జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం వారు, ఢిల్లీ సంస్కృత విశ్వవిద్యాలయం వారు, ఢిల్లీలో ఉండేటువంటి ఇంకొక సంస్కృత విశ్వవిద్యాలయం వాళ్ళు, 3 విశ్వవిద్యాలయం వాళ్ళు కలిసి ప్రాచ్య విద్యా విభూషణం అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి బిరుదుతో 1,00,000 రూపాయలు నాకు అందించారు. మా గురువుల యొక్క ఆశీస్సులు లభించినాయి. దాన్ని అందులో ఒక 25,000 రూపాయలు నేను పుట్టిన గ్రామానికి కార్యక్రమాల కోసం, మా రంగనాథ స్వామి శ్రీరంగనాయక స్వామి దేవస్థానం దానికి ఒక 25,000 రూపాయలు విరాళ కార్యక్రమానికి, నేను చదువుకున్న సంస్థ కళాశాల సీతారాంబ కాలేజ్ అంటాం మేము, ఇప్పటికీ అదే పేరు దానికి. ఆ సీతారాంబ కాలేజీలో విద్యార్థికి ప్రతి సంవత్సరం కూడా అందేటట్టుగా ఒక 25,000 రూపాయలు వాళ్ళకి విరాళం ఇస్తా అన్నాను. కానీ వాళ్ళు పుచ్చుకోలేదు ఇంకా అక్కడ. అంటే దానికి ఏవో కొన్ని ఇబ్బందులు ఉన్నాయట, ఈఓ గారి చేత ఇబ్బందులు ఉన్నాయట సుబ్రహ్మణ్యం చెప్పాడు. అలా కాకుండా దానికి వేరే ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడా అందులో 25,000 రూపాయలు వచ్చే 2,000 3,000 వచ్చే ఒక సంస్కృత విద్యార్థికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం. నాలుగవది, తిరుపతిలో ఉండేటువంటి సంస్కృత విశ్వవిద్యాలయంలో ఆ ఉత్సవాల్లో వాళ్ళ కార్యక్రమాల్లో ఉన్నతంగా వచ్చిన ఒక విద్యార్థికి, ఫస్ట్ మార్క్ వచ్చిన విద్యార్థికి ఆ 25,000 మీద వచ్చే వడ్డీ అలాగ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది భగవత్ కృప. నమో నమః. ఇది కూడా నాది కాదు, తవైవేద తుభ్యమహం సంప్రదతే సమాజ అర్పితం, ఇది సమాజం ద్వారా వచ్చింది. ఈ కవర్ నేను
3-4 మాటలు విన్నాం. వారు మంచి గొంతుతోటి ఒక సంస్కృత ప్రచారకులు కాబట్టి ఒక మంచి సంస్కృత గీతాన్ని వారు ఆలపిస్తే వారు మాట్లాడిన దానికన్నా ఇది.
ఎక్కువ మేము ఆనందించే అంశం కాబట్టి వారి పాదగ్రహణ పూర్వకంగా సంస్కృత గీతాన్ని ఆలపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
పఠామి సంస్కృతం నిత్యం వదామి సంస్కృతం సదా ధ్యాయామి సంస్కృతం సమ్యక్ వందే సంస్కృతమాతరం. విశేష విద్పారిషదేషు నాథ విదగ్ధముఖే సమరంగణేషు జిగీషతో మే కవితార్కికేంద్ర జిహ్వాగ్ర సింహాసనమభ్యుపేయా. కార్యక్రమ నిర్వాహకస్య సముద్ర శఠగోపాచార్య మహోదయస్య ఆజ్ఞానుసారం, ఆజ్ఞా నామ కార్యక్రమస్య విషయः సంస్కృతగీతమేకం గాయామి. దేశభక్తి గీతం భవతు. ఏత బాలక దర్శయామి వస్తేజో హిందుస్థానస్య తేజో భారతవర్షస్య అస్య మృత్తికా శిరసా వంద్య భూమిరియం బలిదానస్య. వందే మాతరం, వందే మాతరం, వదతు. వందే మాతరం, వందే మాతరం. उत्तरभागे रक्षणकर्ता नगाधिराजो विख्यातः दक्षिणदेशे प्रक्षालको महासागर प्रख्यातः। पश्यत गङ्गा यमुना तीरं परं पावनं भूलोके स्थाने स्थाने यद्दिव्यत्वं नैव सुराणाम् अपि नाति। एकमेव तत्स्थानं चेतद् देवानाम् अवतारस्य अस्य मृत्तिका शिरसा वन्द्य भूमिरियं बलिदानस्य। वन्दे मातरं, वन्दे मातरं, वन्दे मातरं, वन्दे मातरम्। रजभूतानाम् एकस्थानं खड्गे एषाम् अभिमानः धर्मरक्षणे युद्धे मरणं ये मन्ये सम्मानः। अत्रैवासीत् प्रतापवीरो विश्वेस्मिन् यो बहुमान्यः शीलरक्षणे भस्मीभूत अत्रासङ्ख्यः पद्मिन्यः। रजस्सुपूतं वीरपदाब्जै स्थानं चैतद्देशस्य अस्य मृत्तिका शिरसा वन्द्य भूमिरियं बलिदानस्य। वन्दे मातरं, वन्दे मातरं, वदतु। वन्दे मातरं, वन्दे मातरम्। वङ्गोऽयं यद्धरणी हरिता, वङ्गोऽयं यद्धरणी हरिता मनोहारिणी सर्वत्र निजराष्ट्र చింతామణే సంతి బాలక అప్యత్ర రామకృష్ణ గౌరాంగ వివేకానంద ప్రముఖ యత్రాసన్ అరవిందాద్యాక్రాంతికారక శాంతి పూజక యత్రాసన్ జన్మభూమియం నేతాజీ ప్రఖ్యాతస్య సుభాషస్య అస్య మృత్తికా శిరసా వంద్య భూమిర్యం బలిదానస్య. వందే మాతరం,
వందే మాతరం, వందే మాతరం,
వందే మాతరం. ఇదం దృశ్యతాం మహారాష్ట్రాభూ యత్ర శివాజీ రాజాసి యస్య భవానీ కరవాలేన మ్లేచ్ఛానాం సంహారోభూత్ స్థానే స్థానే పర్వత భాగే కామధ్యాగ్నిం జ్వలతోభూత్ ఘోషో హర హర మహాదేవ ఇతి బాలే బాలే ప్రాదురభూత్ కృతం హి గౌరవ రక్షణ కార్యం శివేన హిందుస్థానస్య అస్య మృత్తికా శిరసా వంద్య భూమిర్యం బలిదానస్య. వందే మాతరం,
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
శ్రీదేవి. భక్తిమానయం దక్షిణదేశు, భక్తిమానయం దక్షిణదేశు గోదా కృష్ణ పరిపుష్ట గగనస్పర్ధిత శిల్పకళాన్విత గోపుర భావైర్విభూషిత అత్ర విద్యతే సుజనస్థానం సీతాపతిపద పరిపూతం అత్ర శంకరాచార్య వంద్య కేరళ భాగే సంభూత విజయనగర సామ్రాజ్యమిహాసిత్ ఖ్యాతం హిందూ ధర్మస్య అస్య మృత్తికా శిరసా వంద్య భూమిర్యం బలిదానస్య.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఏకం శ్లోకం స్వామి. గోపాలదేశికం వందే వేదాంతోభయ సేవితం. సేవకం కాదు, సామాన్యంగా వారు సేవిస్తారు. ఇది వారు ఆ ఉభయ వేదాంతాలు వారిని సేవిస్తున్నాయి. వేదాంతోభయ సేవకం కవిశాబ్దిక హర్యక్షం, కవిశాబ్దిక హర్యక్షం వదాన్యేషు ధురం స్థిరం, వదాన్యేషు ధురం స్థిరం. ధురి కీర్తనీయ అంటారు కాళిదాస్ గారు. ధురి ముందున్నటువంటి వాళ్ళు, వదాన్యులలో ముందు ఉన్నటువంటి వాళ్ళు, స్థిరం శాశ్వతమైనటువంటి కార్యక్రమం జరిపించేటువంటి వారు. అటువంటి గోపాలదేశం వారిని నమస్కరించుకుంటూ, నాకు ఉభయ వేదాంతాల్లో ఒక వేదాంతమే ప్రవేశం ఉంది, ఆ రెండోది నాకేమి రాదు అజ్ఞుణ్ణి. అయినప్పటికీ నన్ను సన్మానిస్తున్న సత్కరిస్తున్నారు వారి పేరుతో. కాబట్టి ప్రత్యేక నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు. స్వామివారి పాదాలు.
అస్య మృత్తిక శిరసా వంద్య. ఈ భారత భూమిలో ఉండే మట్టి తీసుకొని నెత్తిన పెట్టుకోదగిన భూమిది. ఇవాళ విదేశాల వాళ్ళు చేతికి మట్టి అంటితే డస్ట్ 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 అనుకుంటూ ఈ పేపర్లు ఆ పేపర్లు పట్టుకుంటున్నారు. భారతదేశం యొక్క పవిత్రత మృత్తికా స్నానాలు, మట్టితో స్నానం చేసే పవిత్రమైన భూమి భారత భూమి. ఈ దేశ గొప్పతనంలో ఒక లేశమంతా కూడా విదేశాలకు రాదు. మన వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి అయ్యో మట్టి అయ్యో మట్టి అని చేతికి మట్టి అంటితే బాధపడుతున్నారు. ఈ మట్టిలో పొర్లాడేటువంటి సంస్కృతి మనది. బృందావనంలో ఏమి స్నానం చేయాలంటే కృష్ణుడు నడయాడిన చోటులో పండి పొర్లాలి. సాతులూరు గోపాలకృష్ణమాచార్య గారు కోరుకున్న రెండు గొప్ప కోరికల్లో ఒకటి కృష్ణుడు నడయాడిన ప్రాంతంలో కింద పండి పొర్లాలి. రెండో కోరిక రఘునాథాచార్య వారి పాదాల దగ్గర కింద కూర్చొని వారి పాదాల దగ్గర కూర్చొని పాఠం చదువుకోవాలి అని. అంత గొప్ప భారతదేశంలో పుట్టిన మనం ఇవాళ దురదృష్టవశాత్తు కొందరు మన వాళ్ళు విదేశాలకు వెళ్ళి అక్కడి పై పై శుభ్రాలకు, పై పై శుభ్రతలకు ఆకర్షింపబడి మన దగ్గరికి వచ్చి డస్ట్ డర్టీ అంటున్న దౌర్భాగ్యం. ఇలాంటి మంచి సమయంలో మంచి దేశభక్తిని ఆయన మంచి సంస్కృత ప్రచారకులు వీధిలో అందరినీ కూర్చోబెట్టి హాయిగా నృత్యం చేస్తూ చేసేటువంటి మహానుభావుడు రఘునాథాచార్య స్వామి వారికి వేదాంతం ఎంత ఇష్టమో సంస్కృతం అంత ఇష్టం. సేవే గీర్వాణవాణి వారు రెండు ప్రతిజ్ఞలు చేశారు. సంస్కృత భాష ప్రచారం చేస్తా, మడవాళ మహాముల సంప్రదాయ సేవ కొరకే జీవితాన్ని అంకితం చేస్తా అన్నారు. కాబట్టి సంస్కృత పండితులు ఇవాళ రంగి సత్యనారాయణ గారికి పురస్కారం ఎందుకంటే, సార్ మన రంగాచార్య గారి పురస్కారం ఎందుకంటే, మొన్న పెన్నా మధుసూదన్ గారి పురస్కారం ఎందుకంటే సంస్కృతం రఘునాథాచార్య స్వామి శ్వాస కాబట్టి ఆ శ్వాసకు జరిగే సత్కారం. ఇప్పుడు పాశురాలు ఎంత ఆపాత మధురంగా ఉంటాయో శ్రీమాన్ వెంకటేశ్వర స్వామి వారు.